ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబరు ఇరవై మూడవ తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడీఆర్ మాత్రం టాప్ లూజర్గా ఉంది. H D F C bank, I C I C I bank, Wipro A D Rs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్ ADR మాత్రం గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి స్టిల్ కొద్దిగా నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ IT అనేది టాప్ లూజర్గా ఉంది. Of course pharma, Nifty fifty, F M C G service సెక్టార్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. కమోడిటీ, ఎనర్జీ, మీడియాలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ పైన ఇండియన్ ఇండిసెస్ అయితే నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే హాంకాంగ్ టాప్ లూజర్గా కనిపిస్తుంది. రష్యా నెగిటివ్గా ఉంది. అఫ్ కోర్స్ యూఎస్ ఫ్లాట్గా ఉంది. China A fifty futures slight నెగిటివ్గా కనిపిస్తూ ఉండగా ఇక మిగతావి ఫ్రాన్స్ కానీ, యూఎస్ కానీ, Europe, London, German, South Korea, Asia market, Japan గ్రీన్లో ఉన్నాయి. సో గ్లోబల్గా మనకి mixed context, at the same time కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లు ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక యూఎస్కు సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసిన అనేది పరిశీలన చేసినట్టయితే Intel, Procter and Gamble, three M, Amazon dot com, Boeing అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Apple, I B M, United Health, Caterpillar, Salesforce Inc అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. టెక్ కంపెనీల్లో ఐబీఎం, యాపిల్ అనేది పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి జపాన్ మార్కెట్స్కి హాలిడే ఉంది ఆటమ్ ఈక్వినాక్స్ సందర్భంగా. ఎస్ఎన్పి గ్లోబల్ వాళ్ళు manufacturing P M I data, preliminary data release చేస్తారు. అంటే పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా, ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. సర్వీసెస్ సంబంధించిన పిఎంఐ డేటా కూడా రిలీజ్ అవుతుంది సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకి. ఇక ఫెడ్ చైర్పర్సన్ Powell గారు మాట్లాడటం జరుగుతుంది. సో మొత్తం మీద యుఎస్ మార్కెట్ ఈ డేటాను అయితే ట్రాక్ చేస్తుంది. Powell గారు ఎలాగా గైడ్ చేస్తున్నారు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున సాయంత్రం ఐదు గంటలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అవుట్పుట్ అనేది వచ్చింది. సో ప్రీవియస్గా త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది, యాక్చువల్గా ఏంటంటే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ అనేది రావడం జరిగింది. సో ప్రీవియస్ నెంబర్తో పోలిస్తే బెటర్ నెంబర్ వచ్చింది. ఇది మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది స్ట్రాంగ్ డెవలప్మెంట్లో ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు, purchasing managers index data. So ఈ డేటా వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని మనం ట్రాక్ చేయాలన్నమాట. ఇక యుఎస్ స్టాక్స్ అయితే పాజిటివ్గానే ట్రేడ్ అయ్యాయి. ముఖ్యంగా టెక్ కంపెనీస్లో కొంత బౌన్స్ అనేది కనిపించింది. సో పిఎంఐ డేటా మనం ట్రాక్ చేయాలి. దాని తర్వాత స్పీచ్ Powell గారిది ఉంది కాబట్టి ఆయన ఎలా గైడ్ చేస్తారనేది కూడా very important. And of course ఏంటంటే ఫ్రైడే పీసీఈ ఇన్ఫ్లేషన్ డేటా కూడా రావడం జరుగుతుంది. దాన్ని ఇన్వెస్టర్స్ క్లోజ్గా ట్రాక్ చేస్తున్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక R B L bank, Sammaan capital, H F C L అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ మన దగ్గర ఉంటే పొజిషన్స్ కావాలంటే ఎగ్జిట్ అవ్వచ్చు లేదా హోల్డ్ చేయొచ్చు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రీవియస్గా ఏంజల్ వన్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉంది. ఇప్పుడు ఆ బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు వచ్చింది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కావాలంటే ట్రేడ్ చేయొచ్చు. ప్రాబ్లీ టిటాగర్, బంధన్ బ్యాంక్ అనేది కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హిట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్న Adani enterprises four point one three percent top గెయినర్గా Nifty ఫిఫ్టీలో క్లోజ్ అయింది. Bajaj finance, Adani ports, UltraTech cement, H D F C life, S B I life అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్, టీసీఎస్ అనేది చాలా టాప్ లూజర్స్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఇక ఫ్యూచర్స్లో Adani green energy, Adani energy solutions, Muthoot finance, Manappuram, Cholamandal finance ఇవి సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇవి ఫ్యూచర్స్లో అనమాట. సో పార్టిసిపెంట్స్ ఇంకా బులిష్ మూవ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది హుడ్కోలో జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. ఇక కేఫిన్టెక్, ఎల్టీఐఎం, ఎంఫసిస్, కోఫోర్జ్, పెర్సిస్టెంట్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, futures and fee open interest అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకొంచెం కిందకి వెళ్తుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక యూపీఎల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు అనమాట. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే long side twenty two percent, short side fifty three percent, మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడ్ పొజిషన్స్ తీసుకున్నారని చెప్పేసి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో అర్థమవుతుంది. ఇక నిఫ్టీకి సంబంధించిన చార్ట్ అనేది మనం పరిశీలన చేస్తూ వస్తూ ఉన్నాం. ఫ్యూచర్ చార్టు నిన్నటి రోజున నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది ఇండికేట్ చేస్తుంది. అంటే మార్కెట్ కొద్ది కిందకి వెళ్తుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు నిఫ్టీ ఇండెక్స్లో ఎక్స్పైరీ అయితే ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే మొత్తం మీద ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా స్టాక్స్లో మాత్రం బైరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బులిష్గా ఉన్నారు. డిఐస్ స్టాక్స్లో స్టాక్స్ ద్వారా బులిష్గా ఉన్నారు. సో ప్రతిసారి స్టాక్ ఫీచర్స్ని డిఐస్ షార్ట్ చేసేవాళ్ళు, బట్ ఈసారి ఇండెసిసివ్గా ఉన్నారు.
ఇక మొత్తం మీద రెండు వేల తొమ్మిది వందల పది కోట్లు క్యాష్ మార్కెట్లో ఎఫ్ఐఎస్ సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో రెండు వేల ఐదు వందల పదమూడు కోట్లు బాయ్ చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తున్నారు, డిఐఎస్ బాయ్ చేస్తూ మార్కెట్కి సపోర్ట్ అయితే చేస్తూ వస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున five point nine two percent పెరిగింది. సో డెఫినెట్గా ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ రిప్రజెంట్ చేస్తుంది. డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్ సపోర్ట్ దగ్గర నుంచి బౌన్స్ అయింది. ఎనీహౌ ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే సో ప్రస్తుతానికి హైయర్ల హై క్రియేట్ చేసుకుంటూ బుల్లిష్గా ఉంది. మనం చూస్తున్న సమయానికి నలభై ఆరు పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి నిన్నటి రోజున మొన్నటి రోజున ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఇరవై ఐదు వేల నూట ముప్పై ఆరు, దాని తర్వాత ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఇరవై ఐదు వేలు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై, ఇమీడియట్గా ఉన్న మేజర్ రెసిస్టెన్స్ ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది. ఇంకా బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఐదు వేల తొంభై ఆరు ఇమీడియట్గా ఉన్న సపోర్టు, యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సో ప్రస్తుతానికి గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే పెద్దగా యాక్టివ్గా అయితే కనిపించట్లేదు. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయిందనమాట. ఈసారి ఏంటంటే గ్యాప్ అప్ అయింది స్లైట్గా, బట్ అక్కడి నుంచి కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి ఒక పన్నెండు పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు దగ్గర క్లోజ్ అయింది. సో ఇక్కడ పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం కనిపించట్లేదు. మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా small gap up or gap down అనమాట. అరౌండ్ ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ పాయింట్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి సో ఆల్ టైమ్ హైలో గోల్డ్ వితౌట్ రెసిస్టెన్స్ వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందలు, ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ ఒక లక్ష పదకొండు వేల రెండు వందల యాభై రెండు. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఒకటి రెసిస్టెన్స్, ఒక లక్ష ముప్పై ఒక్క వేల పన్నెండు అనేది సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి స్ట్రాంగ్ సపోర్ట్ దగ్గర అయితే బౌన్స్ అవుతుంది ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు, ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఐదు వేల ఆరు వందల నలభై ఏడు. ఇక న్యాచురల్ గ్యాస్ కొద్దిగా వీక్గానే ఉంది, ఇమీడియట్ సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది two forty nine point nine support అనమాట. Resistance two fifty three point six అనేది కనిపిస్తుంది. ఇక బిట్ కాయిన్ కూడా ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర నుంచి కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. ఇక అయితే ఫ్రెండ్స్ ఇండివిజువల్ స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. సో నేనేం చేశానంటే వాటన్నిటి యొక్క సమరీ అనేది తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేశాను. హ్యుందాయ్ మోటార్స్ వచ్చేసరికి నవరాత్రి ఫస్ట్ డేలోనే పదకొండు వేల డీల్స్ అనేది బిల్లింగ్ అయింది అనమాట. ఫైవ్ ఇయర్స్లో బెస్ట్. మారుతి సుజుకి కూడా థర్టీ థౌజండ్ కార్స్ డెలివరీ చేశారు. సో ఎనభై వేల ఎంక్వైరీస్ అనేది వచ్చాయి. ఇక అల్కెమ్ ల్యాబొరేటరీస్ వచ్చేసరికి బ్రెస్ట్ క్యాన్సర్ కోసం కొత్త బయోసిమిలర్ ఇంజెక్షన్ అనేది లాంచ్ చేశారు. జేబీఎం ఆటో వచ్చేసరికి యుఏఈ అల్ హబ్దూత్ మోటార్స్ ఈవీ బిజినెస్ డిస్ట్రిబ్యూషన్ కోసం పార్ట్నర్షిప్ అనేది తీసుకున్నారు. సో ఇవన్నీ నేను చదవట్లేదు, ఇలా మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. లేకపోతే ఇక్కడ ఇది కూడా తీసేసి ఇంగ్లీష్లోనే మనం పెడితే బాగుంటుందా అనేది మీరు చూడండి. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క న్యూస్ అనేది పాజిటివా నెగిటివా అన్న విషయానికి వచ్చేసరికి ఇక్కడ టిక్ అనేది ఉందంటే అది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రాస్ మార్క్ ఉందంటే అది మనం నెగిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే దీని మీద మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్ రూపంలో డెఫినెట్గా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో మాత్రం వీక్గా ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే డైలీలో స్ట్రాంగ్ బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో వీక్గా కనిపిస్తుంది. Based on the current situation చూసుకున్నట్టయితే ఏడిఆర్స్లో కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ ఉంది. ముఖ్యంగా IT sector నుంచి ఇన్ఫోసిస్ ఏమో గ్రీన్లో క్లోజ్ అయింది, మిగతావి నెగిటివ్లో ఉన్నాయి. బట్ స్టిల్ స్లైట్గా వీక్ సెంటిమెంట్ కనిపిస్తుంది. ఇక గ్లోబల్ మార్కెట్స్ అనేది మిక్స్డ్గా ఉన్నాయి, స్లైట్ గ్రీన్లో ఉన్నాయి. ఇక యూఎస్ మార్కెట్స్ అయితే రెసిలియంట్గా బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో మార్కెట్ ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ దగ్గరకు వచ్చింది కాబట్టి సైడ్ వేస్ యాక్టివిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.